విగ్రహాల పంపిణీ అనేది మంచి కార్యక్రమము. ఎందుకంటే మనకు ప్రస్తుతము టెక్నాలజీ పెరిగిన దాన్ని బట్టి సొసైటీలో పొల్యూషన్ కూడా బాగా పెరిగిపోయింది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అవన్నీ మళ్ళా తర్వాత దానికి క్లీనింగ్ ప్రాసెస్ ఒక పెద్ద జరిగి దానికి బడ్జెట్ ఖర్చు అయిపోయి నీళ్ళు మనం తాగే నీళ్ళు ఇప్పుడు మనకు కూడా ఈ చెరువు కట్ట మీద విగ్రహాలు వేసేస్తున్నారు. దాంట్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, దాంట్లో ఉండే కెమికల్స్ అన్ని వాటర్లో అయిపోతున్నాయి. అవే వాటర్ మళ్ళా డ్రింకింగ్ వాటర్ మనకి. మనం కూడా సమాజంలో మార్పును కోరుకోవాలి. మేము 20 ఏళ్ల క్రితం అట్లా చేసాము, 30 ఏళ్ల క్రితం నుంచి వస్తున్న ట్రెడిషన్ అని అనకూడదు. సమాజంలో మారుతున్న పరిస్థితులను బట్టి మనం కూడా పరిస్థితులకు అనుగుణంగా దాని యొక్క కార్యక్రమాలు మార్చుకోవాలి. ఇప్పుడు మేము నిమజ్జనం చెప్తే కమిటీ వాళ్ళు ఏమంటారు, ఎప్పుడో ఎన్నేళ్ల నుంచి ఇక్కడ జరుగుతూ ఉంది. కలెక్టర్ మేడం కూడా చెప్పారు, ఏదన్నా రివర్ ఇప్పుడు కుందు రివర్ పోతా ఉంది, అక్కడ వేసుకుంటే బాగుంటది కదా అంటే, లేదు ఇది ట్రెడిషన్ ఇక్కడే వేయాలని. ఇవి తాగే నీరు, అది ఫ్లో వాటర్. ఫ్లో వాటర్ అంటే వెళ్ళిపోతుంది. అంటే సమస్యలు ఉంటాయి కొన్ని, అక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి, ఇక్కడ కొన్ని సమస్యలు ఉంటాయి. కానీ మనం తాగే వాటర్ పొల్యూషన్ అయిపోతే మనకు ఎంతో ఇబ్బంది, అనారోగ్యం వస్తుంది, ఇల్ హెల్త్ అయిపోతుంది.
ముఖ్యంగా ఈ మట్టి విగ్రహాల కార్యక్రమం చేపరిచిన నవనంది రోటరీ క్లబ్ వారికి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు శనివారం అనగా 7వ తారీఖు వినాయక చవితి పురస్కరించుకొని నవనంది రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం ఈరోజు జరగడమైనది. దీనికి ముఖ్య అతిథిగా నంద్యాల ట్రాఫిక్ సిఐ అయినటువంటి మల్లికార్జున గుప్తా గారు వచ్చేసి వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అలాగే వారి సూచనల మేరకు నంద్యాలలో ప్రతి ఒక్కరూ అందరూ ట్రాఫిక్ని ఎటువంటి అంతరాయం కలగకుండా అందరూ బాగా పాటిస్తున్నారని వాళ్ళు ఎంతో సంతోషించారు. అలాగే మనం వారు ఉన్నా లేకపోయినా ట్రాఫిక్ను ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరు చేయాలని మళ్ళీ మా నవనంది తరఫున కోరుకుంటున్నాము. ఈరోజు ఈ మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య కారణం మనం చేసేటువంటి గణపతి వినాయక చవితి యొక్క ముఖ్య ఉద్దేశం మట్టి విగ్రహాలు చేయాలని మనకు పూర్వం నుంచి స్టార్ట్ అయింది. కానీ మనకు కాలానుగుణంగా పిఓపి స్టార్ట్ అయినాయి. కానీ అది తీసుకొని మనమందరం చెరువులో వేయడం వల్ల చెరువు యొక్క నీరు అన్నీ కలుషితం అవుతున్నాయి. కనుక మనము మట్టి విగ్రహాలను ప్రోత్సహించి మట్టి విగ్రహాలను ఎప్పుడైతే ఇంట్లో ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో మన ఇంటి నుంచి బయట కూడా అవే స్టార్ట్ అవుతాయి. కనుక ఎంత త్వరగా మనము అవేర్నెస్ తీసుకొని మనం మట్టి విగ్రహాలను ఇంట్లో ప్రతిష్ఠించుకొని మన చుట్టూ ఉన్న వారికి కూడా దాని యొక్క ప్రాముఖ్యతను అందరికీ తెలియపరుస్తారని చెప్పి నంద్యాల పట్టణ ప్రజలందరికీ కోరుకుంటున్నాము. మా నవనంది రోటరీ క్లబ్ తరఫున ప్రతి సంవత్సరము దాదాపు 1000 విగ్రహాలు మేము ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక ఇంకా మన లాంటి ఎంతో సేవా కార్యక్రమాలు చేసేటువంటి ఎన్నో క్లబ్బులు ఉన్నాయి. కానీ అందరూ క్లబ్బులు కూడా ముందుకొచ్చి మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం గురించి కానీ, మట్టి విగ్రహాల వాడకం గురించి కానీ అందరికీ తెలియపరుస్తారని చెప్పి మా నవనంది క్లబ్ తరఫున దయచేసి మరీ మరీ కోరుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
లో భాగంగా మా నవనంది రోటరీ క్లబ్ వారు గత 10 సంవత్సరములుగా ఈ మట్టి విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపడతా ఉన్నాము. దాదాపుగా 700 నుంచి 1000 విగ్రహాలు ఇక్కడే కాకుండా వివిధ చోట్ల మా రొటేరియన్స్ వారి సహకారంతో వివిధ చోట్ల మేము పంపిణీ చేస్తూ ఉన్నాము, ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ప్రబలి మన యొక్క ఆహారము, నీరు, అలాగే మొత్తం వాతావరణమే కలుషితమవుతున్న రోజుల్లో ఈ యొక్క అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో మేమే ఉచితంగా దాదాపు 1000 కుటుంబాలకి మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తూ దిగ్విజయంగా పూర్తి చేస్తా ఉన్నాము. ఇది 10 సంవత్సరాలు. ఈ యొక్క కార్యక్రమానికి మన ట్రాఫిక్ సిఐ గారు కూడా వీచేసి వారి చేతుల మీదుగా మొట్టమొదటి కార్యక్రమం ప్రారంభించడం చేయడం కూడా నిజంగా మా రోటరీ క్లబ్ యొక్క అదృష్టం. ఈ విధంగానే అందరూ పట్టణ ప్రజలు కూడా మాకు తోడ్పడుతూ వారు కూడా బయట కొనుక్కున్నా కానీ మట్టి విగ్రహాలనే కొనుక్కొని ఈ యొక్క పర్యావరణాన్ని రక్షించాలని చెప్పేసి మా రోటరీ క్లబ్ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.